Hello friends, welcome back to Dream Veg Food. ఇవాళ వచ్చేసి ఇడ్లీలోకి చట్నీ చేసుకుందాము. అంటే పల్లి చట్నీతో పాటు టమాటో చట్నీ కూడా చేసుకుందాము. ఈ టమాటో చట్నీ వేడివేడి ఇడ్లీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్లో వేడి ఇడ్లీలు చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే. దీన్ని ఏ విధంగా చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాము. ముందుగా కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు వేసుకుందాము. మినప్పప్పు అదేవిధంగా శనగపప్పు రెండు కూడా వేసుకొని బాగా దోరగా వేగనిచ్చుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులో వచ్చేసి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాడిగ మిరపకాయలు వేసుకున్నాను. ఇవి కూడా కాస్త వేగేటప్పుడే కొద్దిగా నూనె పోసుకుంటే కనుక సరిపోతుంది. తర్వాత వెల్లుల్లిపాయలు, ఆనియన్స్ అనమాట. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేగనిచ్చుకోవాలి. ఇవి కాస్త పెద్దగానే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా వేగిన తర్వాత టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకుందాము. ఈ టమాటా కూడా వేగేటప్పుడు ఇంకాస్త నూనె పోసుకుంటే సరిపోతుంది. అంటే అన్నీ ఒకే దాంట్లో వేసుకొని వేగనిచ్చుకోవచ్చు, బాగా వేగిపోతాయి అన్నమాట. కాస్త మూత పెట్టుకున్నామంటే మగ్గిపోతాయి, ప్లస్ వేగిపోతాయి, రెండు సరిపోతుంది. ఈ విధంగా వే మగ్గిపోతే కన్నా చాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకున్నాము. మిక్సీ జార్ తీసుకొని చల్లారినటువంటి మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసేటప్పుడు కాస్త నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసుకుంటే బాగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇంతే అండి ఇది చేసేసుకోవడము. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ అయినటువంటి టమాటో చట్నీ అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి పోపు కూడా పెట్టుకోవాలి. కొద్దిగా నూనె పోసుకొని కడాయిలో కొంచెము మినపప్పు వేసుకుందాము. అదే పోపు దినుసులు మినపప్పు, ఆవాలు అన్నీ కలిపి పెట్టుకున్నాను, అవి వేసేసుకున్నాము. ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నామంటే సరిపోతుంది. ఇందులోనే కాస్త కరివేపాకు కూడా వేసేసుకుందాము. పచ్చి కరివే కరివేపాకు వేసుకుంటే కన్నా స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇంతే అండి టమాటో చట్నీ చేసుకోవడము. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. వేడివేడి ఇడ్లీలోకి పల్లి చట్నీతో పాటు టమాటో చట్నీ కూడా కాంబినేషన్లో తిన్నామంటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.